హాయ్ ఫ్రెండ్స్, నేను పొలం దగ్గరికి వచ్చిన, ఇక వరి సేను దగ్గరికి అయితే వచ్చిన. ఇక్కడ వరి సేను చూడండి, మొత్తం కింద పడింది మొన్న వర్షాలకు. ఇది చూడ, ఇక్కడ రైతు ఎంత కష్టపడి చేసినా ఉడక ఇట్లా వర్షాల కింద పడితే రైతుకు నష్టం అవుతుంది. ఇది ఇప్పుడు కోసే టైము, ఈ చేను కోసే టైంకి ఇట్లా కింద పడింది. దీన్ని ఇంకా ఇక్కడ మొలకలు వెళ్తాయి, ఇట్లా కింద పడితే మొలకలు వెళ్ళి పంట అనేది లాభాలు రాదు. అందుకని ఈ వర్షం చాలా మొన్న అయితే చాలా ఇబ్బంది పెట్టింది. ఇట్లా కింద పడ్డాయి. ఇది ఒక్కటే కాదు, మొత్తం చాలా వరకు పొలం మొత్తం కింద పడిపోయింది. అక్కడక్కడ కింద పడ్డది. అందుకని రైతుకు ఎప్పుడు కష్టాలే ఉంటాయి. ఈ వర్షాలు కొన్ని కష్టాలు ఉంటాయి. ఈ గిట్టుబాటు ధర లేక ఇట్లా అట్లా రేట్ రాదు. కాబట్టి రైతులకు ఎప్పుడు కష్టాలే. ఎంత చేసినా ఉడక రైతు పైకి రాడంటే ఈ రెండు విధాలుగా నష్టం అవుతుంది. వర్షాలకు నష్టం అవుతుంది, ఇటు గిట్టుబాటు ధరలు లేక నష్టం అవుతున్నాడు. కాబట్టి రైతుని పట్టించుకునే నాథుడే లేడు. ఇగో ఇవన్నీ పంట పొలాలు ఇవన్నీ. ఓకే.